డిసెంబరు పోయే వేళ, సావుకు సంవత్సరం దగ్గరైన వేళ. క్యాలెండర్లో డేటులు మారినంత మాత్రాన కొత్త సంవత్సరం రాదు. నువ్వు మారిన రోజు నుండి కొత్త సంవత్సరం. మనిషి సంపూర్ణ జీవితం గడపడానికి ఐదు లక్షణాలుండాలి. ఒకటి కుటుంబ పరంగా, రెండవది వృత్తిపరంగా, మూడవది ఆరోగ్యపరంగా, నాలుగవది సమాజపరంగా, ఐదవది ఆధ్యాత్మిక పరంగా. ఇందులో నీ పాత్ర ఎలా ఉంది తెలుసుకో. పేపర్ పెన్ని తీసి రాయి. అప్పుడు మారే ప్రయత్నం చేయి ఇంకా మంచి జీవితం గడపడానికి. అప్పుడే కొత్త సంవత్సరం. సావుకు సంవత్సరం దగ్గరైన వేళ. ఇది మర్చిపోవద్దు. ఈ అన్ని లక్షణాలలో నీ పాత్ర ఉంటేనే అది నీ జీవితం సక్సెస్ అయినట్టు.